హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. నేను మీ లక్ష్మీ నవీన. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో గుమగుమలాడే ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చడి రోటి స్టైల్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. మనం మిక్సీలో వేసి చేసుకున్నా కూడా పల్లెటూరు స్టైల్లో ఆ రుచికి ఏమాత్రం తగ్గకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో నేను హాఫ్ కేజీ వంకాయలు అయితే చూసారు కదా, ఈ సైజులో కట్ చేసి అయితే వేసుకున్నాను. ఈ ముక్కలన్నీ చక్కగా ఆయిల్లో వేగి గోల్డెన్ కలర్ లోకి వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూడండి మంచిగా ఆయిల్లో ఎలా ఈ వంకాయ ముక్కలన్నీ ఎలా వేగాయో చూడండి. ఈ కలర్ లోకి వచ్చిన తర్వాత బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ అర కేజీ వంకాయలకి నేను 200 గ్రామ్స్ అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని కూడా చక్కగా ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. మనం వంకాయ ముక్కలు వేయించినప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఆ ఆయిలే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇదే కడాయిలో 3 మీడియం సైజు టమాటాలు, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే శుభ్రంగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇవి త్వరగా వేగాలంటే దీనిపైన ఒక మూత అయితే పెట్టుకుంటే మనకు ఒక 3-4 మినిట్స్లోనే చక్కగా వేగిపోతాయి. చూసారా, ఇలా వేగిన తర్వాత ఇందులోనే గుప్పిడి కొత్తిమీర, గుప్పిడి పుదీనా అయితే వేసుకోవాలి. వీటిని కూడా చక్కగా వేగే వరకు ఒక 3 మినిట్స్ అయితే వేపుకోవాలి. ఇక ఇందులోనే చూసారు కదా, ఇంత చిన్న ముక్క చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి మొత్తం అన్ని ఈక్వల్గా మరో 2 నిమిషాలు అయితే వేపుకోవాలి. నెక్స్ట్ ఇక ఇవన్నీ చల్లగా అయ్యే వరకు అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని అందులో ముందుగా వేపి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. తర్వాత వేపి పెట్టుకున్న టమాటా, ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్సీకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇట్లా ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడికి పోపు పెట్టుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుంది, అబ్బా ఎంత రుచిగా ఉందంటే సూపర్గా ఉందన్నమాట.
ఫైనల్గా కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని మనం మిక్సీకి వేసుకున్న పచ్చడి తిరగమాత పెట్టుకుంటే ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే పల్లెటూరు స్టైల్ రోటి పచ్చడి రెడీ. ఈ వంకాయ రోటి పచ్చడి ఇలా ఇంత సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. ఈ వంకాయ పచ్చడి రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. సో చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ. వీడియో ఎలా ఉంది? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.